Ayush Badoni cricket lovers కి ఈ పేరు సుపరిచితమే. ఐపీఎల్ లో లక్నో సూపర్ జైంట్స్ తరపున కీలక ఇన్నింగ్స్ ఆడాడు. సన్నగా ఉంటాడు, సింగిల్స్ తీస్తాడనే పేరుంది. నిలకడగా ఆడినా వేగంగా ఆడలేడనే విమర్శ కూడా ఉంది. అయితే ఇప్పుడు అదే బ్యాటర్ సిక్సర్ల వర్షం కురిపించాడు. ఏకంగా 19 సిక్సర్లతో T20 cricket లో సరికొత్త రికార్డు నెలకొల్పాడు. ఢిల్లీ ప్రీమియర్ లీగ్ లో భాగంగా శుక్రవారం South Delhi Super Stars North Delhi మధ్య జరిగిన మ్యాచ్ లో కొడితే బౌండరీ పక్క అన్నట్లుగా అతని విధ్వంసం సాగింది. 55 బంతుల్లోనే 165 పరుగులు చేశాడంటే అతని విధ్వంసం ఏ రేంజ్ లో సాగిందో అర్థం చేసుకోవచ్చు. అతని ఇన్నింగ్స్ లో 8 ఫోర్లు 19 సిక్సర్లు ఉన్నాయి. ఈ ఇన్నింగ్స్ తో T20 cricket లో అత్యధిక సిక్సర్లు కొట్టిన ప్లేయర్ గా బదోని రికార్డు సృష్టించాడు. T20లో గేల్ ఇప్పటి వరకు 18 సిక్సర్లు కొట్టగా 19 సిక్సర్లతో బదోని ఈ రికార్డు బ్రేక్ చేశాడు. T20లో భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్ గా మరో రికార్డు తన ఖాతాలో వేసుకున్నాడు. 2019లో శ్రేయస్ అయ్యర్ సిక్కింపై 55 బంతుల్లో 147 పరుగుల రికార్డు ఇప్పుడు బదోని బ్రేక్ చేశాడు. ఢిల్లీ ప్రీమియర్ లీగ్ లో ఈ సీజన్ లో బదోని 7 ఇన్నింగ్స్ లో 212.21 స్ట్రైక్ రేట్ తో 452 పరుగులు చేశాడు. ఇందులో 4 అర్ధ సెంచరీలు, 1 సెంచరీ ఉంది. మొత్తానికి టీమిండియాలో ఎంట్రీ కోసం గట్టి ప్లాన్ తోనే బరిలోకి దిగి ఢిల్లీ ప్రీమియర్ లీగ్ లో బీభత్సం సృష్టిస్తున్నాడు. అతనితో పాటు ఓపెనర్ గా వచ్చిన ప్రియాంశ్ ఆర్య కూడా సెంచరీతో మెరిశాడు. 50 బంతుల్లో 120 పరుగులతో విధ్వంసం సృష్టించాడు. ఈ ఇద్దరు కలిసి రెండో వికెట్ కి 286 పరుగులు చేశారు. మొత్తంగా 20 ఓవర్లలో సౌత్ ఢిల్లీ జట్టు 308 పరుగుల భారీ స్కోరు చేసింది. అనంతరం ఆ లక్ష్యం ఛేదించే క్రమంలో నార్త్ ఢిల్లీ 8 వికెట్లు కోల్పోయి 196 పరుగులే చేసింది.